ధరణికి ఇక బ్రేక్. అవును, ధరణికి ఇక బ్రేక్ అయితే రాబోతోంది. 16 వరకు డేటా అప్డేట్ అయితే చేసి కొత్త చట్టం నేపథ్యంలో ప్రక్షాళన అయితే చేస్తున్నారు. 16 లేదా 17న సభలో కొత్త ఆర్ఓఆర్ బిల్ని అయితే తీసుకురాబోతూ ఉన్నారు. Dharani ROR, dharani portal ROR 2024 చట్టం అయితే రాబోతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక dharani పోర్టల్లో మార్పులు చేస్తామని ప్రకటించింది. ఈ దిశగా చర్యలు ప్రారంభించింది. గతంలో రూపొందించిన సాఫ్ట్వేర్లో చాలా అవకతవకలు అయితే జరిగాయని, చాలామంది రైతులు భూములు కోల్పోయారని హస్త నేతలు ఆరోపించారు. వీటిపై కూడా వివరాలు అయితే సేకరణ అయితే జరగడం జరిగింది. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే కొత్త ఆర్ఓఆర్ చట్టాన్ని మనకి ఈ నెల 16, 17, 18లో కొత్త చట్టం సభలో అయితే ప్రవేశపెట్టబోతూ ఉన్నారన్నమాట. ఇప్పటికే dharani portal బాధ్యతను కేంద్ర ప్రభుత్వ సంస్థ ఎన్ఐసికి అయితే అప్పగించడం కూడా జరిగింది. ఇక దీన్ని రద్దు చేసి కొత్త ఆర్ఓఆర్ చట్టాలు అయితే మనకి 18వ తారీఖున అయితే ప్రవేశపెడుతున్నట్టుగా చెప్తున్నారు. సో 18వ తారీఖున కొత్త dharani అయితే పోయి దాని స్థానంలో కొత్త చట్టం రాబోతుంది. రాష్ట్రంలో స్థలాలు, భూములు, పొలాలు అన్నిటికి సంబంధించి సమగ్ర సమాచారంతో కొత్త చట్టాన్ని తీసుకురాబోతున్నారన్నమాట. కీలక మార్పులు అయితే రాబోతున్నాయి మళ్ళీ రెవెన్యూలోని. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.